Free sewing machine, కేంద్ర ప్రభుత్వం నుంచి మహిళలకు ఉచితంగా కుట్టుమిషన్. ఈ రోజే అప్లై చేసుకోండి. డైరెక్ట్ లింక్ ఇక్కడ ఉంది. అర్హులైన మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందించేందుకు భారత కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. స్వావలంబన మరియు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని ప్రోత్సహించడం ద్వారా దేశవ్యాప్తంగా మహిళలకు సాధికారత కల్పించడం ఈ పథకం లక్ష్యం. పథకం పేరు: ఉచిత కుట్టు యంత్రం పథకం 2024. అమలు చేసే అధికారం: కేంద్ర ప్రభుత్వం. అర్హత: టైలరింగ్ నైపుణ్యాలు కలిగిన 18 ఏళ్లు పైబడిన మహిళలు. ప్రోత్సాహకం: కుట్టు మిషన్ కొనుగోలు కోసం 15,000 రూపాయలు వోచర్ లేదా డైరెక్ట్ డిపాజిట్. అదనపు ప్రయోజనాలు: 5 నుంచి 7 వరకు రోజులు నైపుణ్య శిక్షణ. ఉచిత కుట్టు యంత్రాన్ని పొందేందుకు దరఖాస్తుదారులు తప్పనిసరిగా ఈ క్రింది షరతులను కలిగి ఉండాలి. భారతదేశ పౌరుడిగా ఉండాలి. కనీస వయస్సు అవసరం 18 సంవత్సరాలు. ఒక్కో ఇంటికి ఒక మహిళ మాత్రమే అర్హులు. దరఖాస్తుదారు తప్పనిసరిగా టైలరింగ్ పనిలో పాల్గొనాలి. గత 5 సంవత్సరాలలో స్వయం ఉపాధి పథకాల కింద ఎలాంటి రుణ సౌకర్యాన్ని పొంది ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యులు అర్హులు కాదు. దరఖాస్తుదారులు ఈ క్రింది వాటిని అందించాలి: Aadhaar card, PAN card, ration card, bank ఖాతా వివరాలు, మొబైల్ నంబర్, అదనపు సహాయక పత్రాలు. ఎలా దరఖాస్తు చేయాలి? అందించిన అప్లికేషన్ లింక్పై క్లిక్ చేయండి. అప్లికేషన్ లింక్: ఖచ్చితమైన వివరాలతో ఫారంను పూరించండి. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. దరఖాస్తు ఫారంను సమర్పించండి. ఆఫ్లైన్ దరఖాస్తు ప్రక్రియ: స్వంతం, గ్రామ స్వంతం లేదా గ్రామ పంచాయతీ కార్యాలయాలు వంటి సేవా కేంద్రాలను సందర్శించండి. అవసరమైన పత్రాలను అందించండి. ఫారంను సంబంధిత అధికారికి సమర్పించండి. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన గురించి. ఈ పథకం కింద నైపుణ్యం కలిగిన కళాకారులు, మహిళలతో సహా అందుకుంటారు. 5 నుంచి 7 వరకు రోజుల పాటు నైపుణ్యాభివృద్ధి శిక్షణ. ఆధునిక పరికరాలు మరియు సాంకేతికతకు ప్రాప్యత. తమ వ్యాపారాలను విస్తరించుకోవడానికి తాకట్టు లేకుండా బ్యాంకు రుణాలు. ఈ పథకం నుండి ప్రయోజనం పొందుతున్న మహిళలు కుట్టు యంత్ర సహాయాన్ని ఎంచుకోవచ్చు లేదా ఇతర నైపుణ్యమాధారిత అవకాశాల కోసం వారి శిక్షణ మరియు నిధులను ఉపయోగించుకోవచ్చు. దేశవ్యాప్తంగా మహిళా సాధికారతను ప్రోత్సహించడం మరియు వ్యవస్థాపకతను పెంపొందించడం వంటి కేంద్ర ప్రభుత్వ పెద్ద లక్ష్యంలో ఈ చొరవ భాగం.
మీరు అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉంటే స్వయమాధారపడేందుకు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. 10వ తరగతి విద్యార్థులు.